Preview, preview, preview.
అయ్యా కలెక్టర్ గారండి, నేను వేరే వాళ్ళ భూమికి 5-6 సంవత్సరాలు చేస్తాను. చేస్తుంటే పంట నమోదు చేసుకుంటున్నాను. అయితే డబ్బులు పడుతుంటే అది వస్తుంది ఇది వస్తుంది అంటున్నారు. అయితే 5 సంవత్సరాలు మనకేం రాలేదు. రాకపోతే నీ సంవత్సరం ఏదో ఈ కారణం పెట్టుకుని పంట నమోదు చేయించలేదు. నేను చేయించకపోతే మనం చేయించుకుందాం వెళ్ళాను. వెళ్తే నా పొలం నేను చేసుకుంటే పొలం వేరే వాళ్ళ మీద నమోదు అయ్యింది. అది కారణం ఏంటండి? నేను చేసుకుంటే నేనే చేసుకోవాలి, లేకపోతే నా సంబంధించి రైతులను చేసుకోవాలి. రైతు పేరున కాదు, నా పేరున కాదు, వేరే వాళ్ళ పేరున అయింది. మరి ఈ నష్టపరిహారం అలా పడుతున్నాయి. ఇలా చేసుకుంటే ఇలా ఇదే పెట్టింది. అలా ఇదే ఈ భూమే కాదు, ఇంకా చాలా భూములు ఉన్నాయి. చాలా మంది కూడా నష్టపోయి ఎలా ఉన్నారు. అవి బయట అట్ట నేను చదువుకోలేదు కాబట్టి ఎవరు తెలుస్తలేదు. చదువుకున్న వాళ్ళు అన్ని వాళ్ళకి తినేస్తున్నారు. మరి ఎలా చెప్తే ఎలా జరుగుతుందండి? కలెక్టర్ గారు ఏదో న్యాయం చేసి పెట్టండి. మరి దీని మటుకు ఇదే కదా. మరి అలా మరి వీళ్ళకి ఇది సరిపోతే ఈ భూములు కూడా అమ్మపోతుంది.
మీకు ఎప్పుడు పడలేదండి 4 సంవత్సరాల నుంచి?
4 సంవత్సరాలు పాటు పడలేదు. నీరు 1 సంవత్సరం పడ్డాయి.
ఎందుకు పడ్డాయండి?
నీరు అందరూ సోమవారం మేడం గారు ఫోన్ చేశాను నేను. పెద్ద మేడం గారికి అందరికంటే పెద్ద మేడం ఫోన్ చేస్తే వాళ్ళు తిట్టి అప్పుడు నాకు 29,000 ఆవిడ పేరు ద్వారాగా నాకు వచ్చాయి. ఇంతవరకు నాకు రూపాయి డబ్బులు రాలేదు.
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు ఈ భూమి?
నేను 5-6 సంవత్సరాల పాటు భూమి చేస్తున్నాను. ఇది ఈ భూమి ఇంకా చాలా భూములు చేస్తున్నాను.
ఈ భూమేనా?
నాకు ఏ భూమి డబ్బులు కూడా రాలేదు. ఒక 2 సంవత్సరాలు మాత్రం పట్టాయి అంతే. అవి కూడా మీరు వచ్చిన తర్వాత అన్నీ చెప్తాను బయటికి. ఇప్పుడు అయినా తీయాలంటే మళ్ళీ పేపర్లు అన్నీ వాళ్ళు కావాలి కదా. అందుకే ఒక పేపర్ పట్టుకుని నేను వచ్చాను. ఇక మీరు పెట్టాను, మీరు ఏదో చూసి పెట్టండి, మరి చేసి పెట్టండి.
అసలు ఎప్పుడు డబ్బులు పడలేదు.
డబ్బులు పడలేదండి. నష్టపోయి నష్టం అంతా నాలుగు పోతుంది, పంట పోతుందండి. అది పిత్త ఒక్కరికి పక్కలకి అర ఎకరం ఉన్న వాళ్ళు కూడా పడుతున్నాయి. నా ఒక్కడికే పడతలేదు,
మీ ఒక్కరికే పడతలేదు అంటారా, ఇంకా ఎవరికైనా పడతా?
అందరికీ పడుతున్నాయి. అక్కడ అర ఎకరం ఉన్న వాళ్ళు కూడా నా పక్క వాళ్ళు పడుతున్నాయి. ఉన్న వాళ్ళకి సంవత్సరం ఉన్న చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళకి రాలేదు, వాళ్ళకు ఉన్నాయి. ఇంకా వాళ్ళు కూడా తీసుకురమ్మని తీసుకొస్తాను నేను.
ఇంకా ఉన్నాయి. ఇంకా భూములు
ఇంకా భూములు చాలామంది పడలేదు అక్కడ పక్క ఎదరు పక్క వాళ్ళకి
అంటే వేరే వాళ్ళ పేరు మీద చేసేసుకుంటున్నారు వీళ్ళు.
ఏమో చేసుకుంటున్నారు. మరి ఇప్పుడు నాది అయింది కదా. మరి నేను అన్న కూడా పక్కన మీకు అక్కడ ఉంది కదా కూపు జనానికి. ఇప్పుడు నాదే అయింది.
మీది వేరే వాళ్ళ పేరు మీద పడ్డదిలే.
మరి వాళ్ళు కూడా అవ్వలేదు నమ్మకం ఏంటి?
అవును,
ఇప్పుడు నాది అయింది కదా, వాళ్ళు కూడా అవ్వలేదు నమ్మకం అదే ఉంటుంది. వాళ్ళ పేరు కూడా వాళ్ళు చదువుకునేలే. నా పక్కలు కూడా వాళ్ళు కూడా అవ్వలేదు. వాళ్ళు కూడా ఇవి వస్తాయి, ఇవి వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి అన్నారు. కానీ వస్తున్నాయంటే వస్తాయి అనుకున్నాం మేము, అదే అనుకున్నాం. ఏం జరగలేదు. అయితే ఈ సంవత్సరం నమోదు చేయకుండా నాకు నేనే తెలుగు ఆగిపోయాను. ఆగిపోయి ఇప్పుడు ఇలా చెప్తే ఈ ఇప్పుడు బయటకు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఈసారి చూడండి మీరు ఏం చేసింది అన్నది.
వేరే వాళ్ళ పేరు మీద ఉంది ఇప్పుడు
ఇప్పుడు ఏదో నా పేరు నేను చేసుకునే పొలం నా పేరు లేదు, మా రైతు పేరు కూడా లేదు. వేరే పొలం వేరే పేరు మీద ఉంది పంట నమోదు.
పంట నమోదు.
రేపు చెప్పండి.
ఏంటండి?
ఇప్పుడు దాన్ని మరి పండిన దాన్ని మరి పండిన అతని పేరు వెళ్ళిపోతాయి కదా. ఇప్పుడు పంట నమోదు వాళ్ళ పేరు ఉంది, వాళ్ళ పేరుకి పోతాయి. నష్టపోయి నాకు రావట్లేదు. ఇవి నష్టపోయి నేను డబ్బు వాళ్ళదే. ఇప్పుడు రేపు దాన్ని కూడా తోలేక వాళ్ళకే పోతాయి. మేము వేసాం కదా అంటారు వీళ్ళలో. వేసేంటే వేసుకుంటాం అంతే. మేము ఇదే పోతాయి మా పోతాయి అనుకుంటాం, అలా జరిగిపోతాయి. ఇదే చేసి పెట్టండి. దీన్ని వదిలేస్తే మరి మరి బాగోదండి. రేపు లేకపోతే వాళ్ళని కూడా తీసుకొచ్చేస్తాను ఇంకా పెద్ద చేసేలాగా. ఇంకా అదేం తప్పదు కదా. మరి ఇప్పుడు ఎన్ని ఇప్పుడు ఇంచుమించులో 5-6 సంవత్సరాలు మనం నష్టపోయేస్తాం. ఇప్పుడు ఎందుకు మాకు 5-6 లక్షలు పోయింది. 5-6 లక్షలు పోయినప్పుడు నాకు వచ్చి నష్టమేది, నాకు వచ్చి లాభం ఏది? ఇప్పుడు ఏ ముందు రాకపోతే నేను ఏం చేయాలి? ఇప్పుడు మంది కదా, నాకు మంది గురువు ఇంకా.
తప్పండి, అలా అనకూడదు.